హాయ్, హలో అందరికీ. నేను ఈరోజు దొండకాయ ఫ్రై చేసినానండి. ఇది చాలా బాగుంటుందండి. వెయిట్ లాస్ కూడా బాగుంటుంది, చాలా మంచిది, చాలా టేస్ట్ కూడా ఉంటుందండి. మనం చేయడానికి సింపుల్గానే ఉంటుంది, కానీ తింటే మాత్రం అద్భుతంగా ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. నేను ఎలా చేసిన అన్నది చూపిస్తాను, ఒకసారి చూడండి. హాయ్, హలో అందరికీ నమస్తే. నేను Premalatha Mamindla. అందరూ బాగున్నారా? ఈరోజు నేను దొండకాయ ఫ్రై చేస్తున్నానండి. దానికోసం పావు కిలో దొండకాయలు తీసుకున్నాను. తీసుకొని నీట్గా కడిగి సన్నగా కట్ చేసి పెట్టినానండి. ఇప్పుడు ఒక 2 ఉల్లిపాయలు ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. ఒక 2 ఉల్లిపాయలు వేస్తే మనకు కర్రీ ఎదుగుతుందండి. ఒక 5 పచ్చిమిర్చి తీసుకున్నాను, కొంచెం కరివేపాకు తీసుకున్నాను. కర్రీ ఎలా చేయాలన్నది చూపిస్తాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసినండి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టిన, కడాయి వేడైంది, ఆయిల్ వేస్తున్నా. మన వీడియో చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది నేను ఎలా చేసిన అన్నది. మీరు కూడా చేయాలన్న ఇంట్రెస్ట్ వస్తుంది. మీరు వీడియో చూస్తేనే మాకు కూడా చేయాలని వస్తుందండి ఇంట్రెస్ట్. తప్పకుండా చూడండి. ఆయిల్ వేడైందండి. నేను కొన్ని మెంతులు వేస్తున్నానండి, చిటికెడే. నేను ప్రతి కర్రీలో కొంచెం మెంతులు వేస్తానండి, హెల్త్కు మంచిదని. మీరు మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకుంటే స్కిప్ చేయొచ్చు. కొన్ని మెంతులు వేసేస్తున్నా. కొంచెం శనగపప్పు, కొంచెం మినప్పప్పు, కొన్ని పల్లీలు, కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర. ఏదైనా మీకు ఎంత నచ్చితే అంత వేసుకోవచ్చండి. ఆయిల్ అయినా ఉప్పు కారం ఇంతనే అని ఏం లేదండి. ఇప్పుడు ఉల్లిపాయలు వేసేద్దాం. కొంచెం సాల్ట్ వేసేస్తున్నా, చిటికెడు అంత. మనకు ఉల్లిపాయలు తొందరగా వేగిపోతాయి. చిటికెడు ఇంగువ వేసేస్తున్నానండి. మనకు ఉల్లిపాయ కొంచెం ఇలా ఫ్రై అయింది కదండి. ఇదే సమయంలో మనం పచ్చిమిర్చి వేసుకున్నాం. మరీ ఎర్రగా వేగన అవసరం లేదండి. ఇలా అన్నీ వేసేలోపు, అన్నీ వేగేలోపు అవి కూడా వేగిపోతాయి. ఇప్పుడు పచ్చిమిర్చి వేసేస్తున్నా. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసేస్తున్నా. 2 ఎండుమిర్చి. మిర్చి కూడా ముందు వేస్తే మాడిపోతాయండి, అందుకని నేను కొంచెం మధ్యలో వేసేస్తున్నా. మధ్యలో వేస్తే కొంచెం వేగడం తక్కువ ఉంటుంది, కర్రీలో కూడా మనకు మంచిగా కనపడతాయి. ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్. మనకు దొండకాయ చాలా మంచిదండి హెల్త్ కోసం. మనకు టేస్ట్ కూడా ఉంటుంది, ఏ ఫుడ్కైనా, చపాతీకైనా, రైస్కైనా, దేనికైనా బాగుంటుందండి. మనకు పసుపు వేసేస్తున్నాండి, పావు స్పూను. చూడండి, ఇప్పుడు ఇవన్నీ మనకు ఇలా వేగిపోయినాయి. ఇప్పుడు మనం దొండకాయ వేసేద్దాం.
ఇలా మనం దొండకాయలు వేసిన తర్వాత మంట మాత్రం సిమ్ములనే ఉంచాలండి, మాడిపోతాయి. సిమ్ములో ఉంచే మనము మధ్యలో కలుపుతూ చేసుకోవాలి కర్రీని. ఎందుకంటే మనం వాటర్ గిట్ట ఏం వేయట్లేదు కదా, ఫ్రై టైప్ కదా, అందుకని చిన్న మంట మీదనే చేస్తుండాలి. సరే, ఇలా కలిపి మనము మూతేసి ఉడికిద్దాం. మనము మధ్య మధ్యలో చెక్ చేసుకోవాలండి, సిమ్ముల్ని పెట్టాలి. ఇలా మధ్య మధ్యలో మనము కర్రీ అయ్యే వరకు కూడా ఇలానే కలుపుతూ ఉండాలి. ఈ దొండకాయ కొంచెం ఫ్రై అయిన తర్వాతనే మనం ఉప్పు కారం వేసుకోవాలి. ఇప్పుడు ఏం వేస్తానన్నది చెప్తానండి. చూడండి, మనం ఎన్ని వేసినాము, ఎంత అయింది చూడండి. ఇంకొంచెం ఫ్రై కావాలి. ఇంకా కొంచెం ఫ్రై అయినాక ఉప్పు కారం వేస్తాను. నేనైతే ఒక టీ స్పూన్ కారం వేస్తున్నాండి, పడుతుంది. ఈ పావు కిలో దొండకాయకు టీ స్పూన్ కారం పడుతుంది. మీరు ఒకవేళ తక్కువ తినే వాళ్ళైతే మీరు తక్కువ వేసుకోవచ్చు. హాఫ్ టీ స్పూన్ సాల్ట్ అండి. సేమ్ కారం ఎటు ఏ స్పూను ఉప్పు కూడా అదే స్పూన్, హాఫ్ స్పూన్ వేస్తున్నా. టీ స్పూన్ ధనియాల పొడి. పుల్గా ఉంటుంది, బాగా టేస్ట్గా ఉంటుంది. జీలకర్ర పొడి అండి. నేను ప్రతి వంటలో కొంచెం జీలకర్ర పొడి, మెంతులు వేస్తానండి. కొంచెం హెల్త్కు మంచిదని వేస్తా. మీకు ఒకవేళ మీరు నచ్చితే మీరు వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. మనకు కొంచెం పొడి రూపంలోనన్నా లేకుంటే మెంతులు, ఇలా నేను మెంతులు వేసిన కాబట్టి పొడి వేయట్లేదు, జీలకర్ర పొడి అయితే వేసినాను. మనకు కొంచెం హెల్త్కు మంచిదని నేను వాడతానండి. మీరు ఒకవేళ మీకు నచ్చితే మీరు వాడచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. మధ్య మధ్యలో చెక్ చేసుకోవాలి మనం. ఇది సిమ్ములే కావాలండి. ఇప్పుడు ఇందులో వేసేటి ఏం లేవండి. నేను కొంచెం కొత్తిమీర ఆకు వేసేస్తున్నా. ఇలా సిమ్ములు ఉంచి ఉంచుకోవాలి మనం దొండకాయ ఉడికేంత వరకు. ఇదే సమయంలో ఉప్పు కారం చెక్ చేసుకోవచ్చు అండి. చేసుకుని తక్కువ ఎక్కువ ఉంటే సెట్ చేసుకోవచ్చు. హలో అండి, ఇప్పుడు దొండకాయ ఫ్రై రెడీ అయిందండి. ఇప్పుడు కర్రీ రెడీ అయిందండి. కొంచెం కొత్తిమీర ఆకేసి ఆఫ్ చేసేస్తున్నా. ఈ కర్రీ అన్నంలోకి, చపాతీలోకి, పుల్కల్లోకి, దోశలు ప్రతి దానికి బాగుంటుందండి. రైస్కి అయితే ఎటువంటి రైస్కైనా బాగుంటుంది. మీకు నచ్చింది అనుకుంటా. మీరు ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో తెలియజేయండి.